మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నికలో ముప్పై వార్డు కౌన్సిలర్ పొన్నం భారతి గారి ఏకగిరవ ఎన్నికలో సహకరించిన చైర్మన్ సుబ్బారావు గారు అదేవిధంగా ఒక పదిహేడు మంది కౌన్సిలర్స్ ఈ ఎన్నికలో సహకరించారు వారందరికీ పేరు పేరున ఉదయపూర్ నమస్కారాలు తెలియజేస్తున్నారు దీనిలో ఈరోజు పదిహేను మంది కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీలో చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారితో సహా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది దానిలో కొత్త చిరసుబ్బారా గారు చైర్మన్ పొన్నం భారతి గారు వైస్ చైర్మన్ కొత్త పుష్పలత గారు ఇరవై ఒకటో వార్డు కొత్త తులసి గారు ఇరవై వార్డు జోగిపతి సుజాత గారు పద్దెనిమిదవ వార్డు నంజాల ఆంజనేయ గారు ఒకటో వార్డు వడిగుంచెల నాగమణి గారు ఐదో వార్డు పసిమేర శారద గారు ఆరో వార్డు కుక్కమూడి మేని కుమారి గారు పదకొండవ వార్డు పసుపులేని ఆనందబాబు గారు పదిహేడో వార్డు గజే రాజిసా గారు ఇరవై ఐదో వార్డు దుర్గా ముఖండి గారు ఇరవై ఏడవ వార్డు షేక్ సేదావళి గారు ముప్పై ఒకటో వార్డు ఉప్పు దేవి గారు ముప్పై మూడవ వార్డు షేక్ సేదాబి గారు ముప్పై రెండవ వార్డు వీళ్ళు పదిహేను మంది కూడా పార్టీలు చేరారు అదేవిధంగా ఇరవై ఆరు పద్మావతి గారు నాలుగో వాడు శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికలు సహకరించారు అందరికీ పేరు పేరున పేరు నమస్కారాలు ముఖ్యంగా ఈ ఎన్నిక అనేది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఎన్నిక కాదు ఇది మన పిడుగురాళ్ళ అభివృద్ధికి రాబోయే ఐదు సంవత్సరాలకు ప్రణాళిక మనం రూపొందించుకొని మనం ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దానికన్నా మనం మన వాళ్ళు పెద్ద మనసుతోని ఈ నిర్ణయం తీసుకున్నారు రాజకీయాల్లో వెలుకోవటం ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలకి ఉంటాయి మనం పట్టించుకోం కానీ ఈరోజు మనం చెప్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరందరూ కూడా కౌన్సిల్స్ గా ఎన్నికైనప్పుడు మేము అపోజిల్స్గా ఉన్నప్పుడు కూడా కౌన్సిల్ సమావేశాల్లో చాలా సార్లు నేను పేపర్లో చూశాను మా వార్లకి నిధులు కేటాయించండి కనీసం పదివేలు కూడా మా వార్డులో నిధులు ఇవ్వలేకపోతున్నారని మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు ఈ పిడుగురాళ్ల పట్టణానికి ఆరు వేల సిమెంట్ రోడ్లు ఇచ్చాం డ్రింకింగ్ వాటర్కి ఇచ్చాం కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చాం ఆ రోజు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ బిల్డింగ్ కి నిధులు తెస్తే ప్లేస్ మనం సెలెక్ట్ చేసే పరిస్థితి లేకపోతే పంతొమ్మిది నాలుగు మధ్య దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు అది కూడా పూర్తి చేయలేదు తెలుగుదేశం హయాంలో తెచ్చిన నిధులు తప్పితే అది కూడా మున్సిపల్ ఎజెండాలో రాశారు రెండు వేల పదిహేడులో నిధులు తెచ్చారు అది కూడా పూర్తి చేయలేకపోయారు తర్వాత డెవలప్మెంట్ ఆ రోజు మనం చూస్తే పద్నాలుగు పంతొమ్మిది మధ్య డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో దాని తర్వాత అభివృద్ధి చేయలేకపోయారు సో అందుకని మనం ఈరోజు మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు అదేవిధంగా మన సీఎం గారు ఆరా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారుల సహకారంతో మనం ఫస్ట్ మన డ్రింకింగ్ వాటర్ ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి కూడా మనం కృష్ణానది జలాలు ఇవ్వాలి దానికి నిధులు కూడా దాదాపు వంద కోట్ల రూపాయల నిధులు కూడా కొన్ని రెడీగా ఉన్నాయి మనం ప్రతి ఇంటికి కూడా మున్సిపాలిటీ వాటర్ ఇవ్వచ్చు దానికి మీరు మీ మీ వార్డులలో మీరు అందరూ కూడా బాధ్యత తీసుకోండి మీ నాయకత్వంలోనే పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రధాన రహదారి కొంత పెండింగ్ ఉంది అది కాని లేకపోతే చెరువు ప్రాంతం మనం చూస్తే చెప్పాను మీటింగ్ లో ఇంత పెద్ద పట్టణానికి శని ద్వారా సెలవులు వస్తే కనీసం కుటుంబంతో నిలటానికి ఒక పార్క్ కూడా లేదు దాన్ని ఒక ఎకరాల్లో ప్రమాణమైన పార్కు పది కోట్ల రూపాయలతో డిజైన్ చేస్తున్నాం దాంట్లో యోగా సెంటర్ సిమ్ సెంటర్ అదేవిధంగా ఒక హాల్ చాలా ఫౌంటైన్స్ గ్రీనరీ చాలా దానికి ఎత్తున చేస్తాం అది కూడా ఈ బోర్డవగానే ఎనిమిదో తారీఖు దాకా ఎంఎస్సీ బోర్డు ఉంది అది అవగానే అది మొదలు పెడతాం అదేవిధంగా బైపాస్ రోడ్కి దానికి కూడా లైటింగ్ ఆ లైటింగ్ కూడా అది తెస్తాం అదేవిధంగా ఎక్కడి నుంచి కలీలు దాకా ఎక్కడి నుంచి అటు మన గ్రామ పల్లెడ్ లో అక్కడ కలీలు దాకా సెంట్రల్ లైటింగ్ డివైడర్స్ కానీ ఇటీవల పట్టణంలో ఏ పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని కూడా మనం నిధులు చేసుకొచ్చాం ఆల్రెడీ అవన్నీ కూడా మీకు జీవోతో సహా మేము మీడియా కూడా రెండు మూడు రోజులు ఇస్తాం సో నా ఉద్దేశం ఇక్కడ డెవలప్మెంట్ అనేది మనకి జరగాలి అభివృద్ధి అనేది మనకి జరిగితే ఇక్కడ ఆస్తులు విలువ పెరుగుద్ది